హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వారందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి భోగి పండుగ, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ, ఆ మరుసటి రోజు ముక్కనుమ పండుగ. ఇట్లా మనకి హిందువులకు అతి పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగ వచ్చేసింది. అయితే రైతు సోదరులకి ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఇది మన వీడియో మనం ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కనుక అయితే బాగా ముమ్మరంగా మాగాణి పంటలు వరి నాట్లయితే నాటడం బాగా జరుగుతుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి పంటలు అయితే బాగా నాటడం అయితే సాగుతుంది. అయితే వరి వేసే రైతు సోదరుల వరకు బాగా సంతోషంగా బాగా ఉన్నారు. అలాగే రైతు సోదరులందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకు అంటే మొన్న వచ్చిన దిగుబడులకు మంచి దిగుబడి వచ్చింది, మంచి రేటు అమ్ముకోవడం అయితే దాదాపుగా 90% సాగింది. ఒక 10% పీపుల్ మాత్రమే కొద్దిగా దిగుబడి తగ్గి వానలు, అకాల వానలు తుఫాను కారణంగా రేటు తక్కువైతే అమ్ముకోవడం జరిగింది. ఒక 10% పీపుల్, ఒక 90% పీపుల్ అయితే మంచి దిగుబడులతోటి మంచి పంటలతోటి బాగా ఉన్నారు. ఒక్క మాగాడేసిన రైతులు మాత్రమే సంతోషంగా ఉన్నారు. మిగతా పంటలు అంటే పత్తి కానీ, మిర్చి కానీ, కంది కానీ వేసిన రైతు సోదరులు అయితే అంత సంతోషంగా లేరు. ఎందుకంటే మిర్చి పంటలు దిగుబడులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. అంటే పాతికలు కొన్ని చోట్ల పాతికలు వస్తాయంటున్నారు, కొన్ని చోట్ల 30 వస్తున్నాయి అంటున్నారు, కొన్ని చోట్ల ఇంకొక 5 ఎక్స్ట్రానే చెబుతున్నారు. సరే, ఎంత దిగుబడి వచ్చినా మిర్చికి అయితే రేట్ అయితే గణనీయంగా పడిపోవడం అయితే జరిగింది. అది గణనీయంగా అంటే అది ఏ స్థాయిలో పడిపోయింది అంటే ఇంకా మనం అది చెప్పుకోవాలంటేనే భయమేస్తుంది. ఆ తీవ్ర స్థాయిలో అయితే పడిపోయింది రేటు. ఒకానొక దశలో గతంలో 20,000 రూపాయలు తగ్గకుండా కొన్ని కొన్ని రకాలైతే 50,000 వరకు కూడా అమ్మాయి. కొన్ని కొన్ని రకాలు 20,000 నుంచి కొన్ని రకాల 25,000, కొన్ని రకాల 30,000, కొన్ని రకాలు 50,000 కూడా 60,000 కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి రైతు సోదరులకు లేదు. మిర్చి పండించే రైతు సోదరులకు, కేవలం మిర్చి పండించే రైతు సోదరులకి గడ్డు పరిస్థితి ఏర్పడింది. అది గడ్డు పరిస్థితి అంటే ఏ స్థాయిలో అంటే, ఈ సంవత్సరం పంట పండించే రైతులకు అలాగే నిల్వ అంటే ఏసీల్లో కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకున్న రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఈ సంవత్సరం వచ్చిన దండగలు కనుక చూస్తుంటే వాళ్ళు నాకు తెలిసి ఒక 7 నుంచి 10 సంవత్సరాలు వెనక్కిపోయారేమో ఆర్థికంగా అని అనిపిస్తుంది. అంటే మిరప తోటలు వాటి దిగుబడులు, వచ్చిన దిగుబడికి రేట్లు ఈ కనుక పరిగణలోకి తీసుకుంటే అసలు గణనీయంగా తీవ్రంగా అసలు రేట్లు పడిపోవడం అంటే ఇది చాలా ఆందోళనకర విషయం రైతు సోదరులకి. ఈ విధంగా రేట్లు పడిపోతే భవిష్యత్తులో మిరపతోటలు వేయటానికి కూడా రైతు సోదరులు గజ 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 వణికిపోతున్నారు. ఇలా అయితే ఎలా? కొంతమంది రైతులైతే ఈ రేట్లు చూసి మందులు కొట్టడం కూడా ఆపేసిన రైతు సోదరులు ఉన్నారు. కొంతమంది ఏమో సరే పంట వేసాం కదా, ఇన్ని రోజులు తీసుకొచ్చాము, పండినంత వరకు పండిద్ది, రేటు అనేది మన చేతిలో లేదు కదా, సరే రేటు తగ్గితే మళ్ళీ దిగుబడి ఎక్కువ పండిద్దాం అనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళు కొంతమంది మందులు కొడుతున్నారు. మందులు కొట్టిన వాళ్ళకి ఆ మందులు కొట్టిన మందం ఇబ్బంది లేకుండా ఎంతో కొంత ముందుకైతే రావటం జరుగుతుంది దిగుబడి. మందులు కొట్టకుండా ఆపేసిన రైతు సోదరులకైతే ఇంకా అంతటితోటి దిగుబడి ఆగిపోయింది. ఏదైనా మనం మందులు కొట్టేటప్పుడు రైతు సోదరులారా చూసి ఆలోచించి ఆ పరిస్థితికి తగ్గట్టు మనం మందులు కొట్టుకోవాలా. అంతే కదా అని పురుగు మందు కొట్టోళ్ళు అప్పిస్తున్నారు కదా అని ఎట్లా పడితే అలా కొట్టకూడదు. దాని కారణంగా పెట్టుబడులు ఎక్కువయ్యి దిగుబడులు తగ్గి సరైన ధర లేక పంట నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మందులు కూడా పరిస్థితికి తగ్గట్టు దాని అనుకూలంగా దాని విధి విధానాలకు అనుగుణంగా రైతు సోదరులు మందు కొట్టుకోవాలా. ఏదైనా రైతు సోదరులకి మంచి జరగాలి అని మనం ఆ దేవుణ్ణి కోరుకుందాము. ఎప్పుడు రైతు బాగుంటేనే వ్యవస్థ మొత్తం బాగుంటుంది. మన దేశమే రైతాంగం మీద ఆధారపడి ఉన్న దేశం. రైతుకు గనక తీవ్ర నష్టాలు కనుక చవిచూస్తే మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుదేలవటానికి చాలా చాలా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి.
ఏదైనా రైతు పంట పండిస్తున్నప్పుడు ఆ దిగుబడి సరైన దిశలో ఉండి ధర కూడా సరైన ధరలో ఉన్నప్పుడు ఆ పంట మీద, ఆ భూమి మీద ఆధారపడి ఉన్న రైతులు, ఆ రైతుల కింద చేసే కూలీలు వాళ్ళకి మిగులుబాటు కనుక వస్తున్నప్పుడు, కూలీలు కనుక బాగున్నప్పుడు, వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగినప్పుడు, పేద మధ్యతరగతి వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగినప్పుడు, అంటే వాళ్ళ కొనుగోలు శక్తి పెరగాలి అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండాలి. వాళ్ళ దగ్గర డబ్బు ఉండాలి అంటే రైతులకు మంచి దిగుబడులు, మంచి పంట పండి మంచి ధరలుంటే అప్పుడు వ్యవసాయం ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. మధ్యతరగతి పేదవాళ్ళు ఆ వ్యవసాయ భూమి మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ఆ కూలి పనులు చేసుకుంటా కూలి 300 నుంచి 500 వరకు పోవచ్చు, 500 నుంచి 600 వరకు పోవచ్చు, చెప్పలేము అది ఎంతైనా పోవచ్చు, ఒక్కోసారి 250కి రావచ్చు. అదే 500 రూపాయలు 400 రూపాయలు ఉన్నప్పుడు ఆ మధ్యతరగతి పేద కుటుంబాల దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళ కాడ కొనుగోలు శక్తి పెరిగిద్ది కాబట్టి ఏ ఏ వస్తువు కొనుగోలు చేసినా దాని రూపంలో ట్యాక్స్ రూపంలో కానీ GST రూపంలో కానీ ప్రభుత్వానికి ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. కొనుగోలు శక్తి పేద మధ్యతరగతి కుటుంబ వ్యక్తుల దగ్గర లేనప్పుడు కొనుగోలు శక్తి ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి గండిపడే అవకాశం ఉంది. అది ఎప్పుడైనా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలి అంటే ఒక్క రైతు మీద మాత్రమే ఆధారపడి ఉంది. అలాగే రైతుకి అనుగుణంగా ఉన్న పేద మధ్య తరగతి కుటుంబస్తుల మీదనే ఆధారపడింది. కాబట్టి ప్రభుత్వాలు ఈ మిర్చి పంట పండించే రైతులను ఆదుకోవాలని కోరుకుందాము. ఎందుకంటే రైతు పంట పండియడం ఆపేశాడు అంటే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలటానికి బాగా అవకాశం ఉందని అనుకుంటున్నాము. అది ఎంతవరకు అవకాశం ఉంటుంది ఉండదని మీరు కూడా ఈ వీడియో చూసేవారు ఆలోచించాలి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఒక కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీరు మరిన్ని చూడొచ్చు. మనం అలాగే మిర్చి రేట్లు పెట్టడం జరుగుతుంది. అలాగే మిరపతోటలు ఏ మిరపతోటలు ఎక్కడ ఉన్నాయి, ఏ ఊర్లో ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏ రేట్ వేసాడు, ఎలా ఉన్నాయి అనేసి మనం వీడియోలు పెట్టడం జరుగుతుంది. అలాగే మాగాడి గురించి, పత్తి గురించి వివిధ రకాల అంశాల మీద ఇలా వీడియోలు పెట్టడం అయితే జరుగుతుంది. అవన్నీ మీరు చూడటానికి కూడా వినడానికి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. కాబట్టి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూసాం కదా, రైతు గనక పరిస్థితి బాగలేకపోతే ఎన్ని రకాలుగా ఇబ్బందులు అవుతాయో. కాబట్టి భారతదేశ గవర్నమెంట్ రైతుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ మిర్చిని కనుక ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే, మిర్చి రేట్లు కనుక పెరిగితే రైతు లాభదాయకంగా శ్రేయస్కరంగా ఉండటం జరుగుతుంది. రైతు ఎన్ని సంవత్సరాలని నష్టానికి వ్యవసాయం చేస్తాడు? ఒక సంవత్సరం అంటే చేస్తాడు, 2 సంవత్సరాలు అంటే చేస్తాడు, 3 సంవత్సరాలు చేస్తాడు. ఇంక జీవితాంతం తను చనిపోయేదాకా నష్టాల ఊబిలో కూరుకుపోలేడు. కాబట్టి తను ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల వరకు చూస్తాడు. 4 సంవత్సరం ఈ భుజానున్న కండవ, రైతు కండవ చూసా తీసి కింద పడేసి తను వ్యవసాయం చేయడం మానేసి తను కూడా ఒక కూలికి పోవడం మొదలుపెట్టాడు అంటే పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. రైతు పండించే పంట ఒక మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. రైతు పండిస్తేనే, కష్టపడి రైతు చాకరీ చేసి పండిస్తేనే మన 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి. రైతు పంట పండించకపోతే ఈ 5 ఏళ్ళు నోట్లోకి పోవు. మన 5 ఏళ్ళు నోట్లోకి పోవాలి అంటే రైతు బాగుండాలా. కాబట్టి రైతు సోదరులకు ఈ గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలా, వాళ్ళని నష్టాల ఊబిలో నుంచి బయటికి పడేసి వాళ్ళు పండించిన పంటకి సరైన మద్దతు ధర, సరైన ధరలు కల్పించాలని భారతదేశ గవర్నమెంట్ని అయితే మనం కోరడం జరుగుతుంది. అలాగే రైతు సోదరులారా, మీరు కనుక అలా కోరుకుంటే కామెంట్ రూపంలో కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక ఈ వీడియో చూసిన వారందరూ లైక్ చేస్తే ఈ రైతులకందరికీ సపోర్ట్గా మీరు ఉన్నవారైతారు. కాబట్టి లైక్ చేసి కామెంట్ చేయండి. రైతు సోదరులకు అందరికీ సపోర్ట్గా మీ వంతుగా మీకు తోచిన సలహాని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక ఏదైనా సలహా సూచన కనుక ఇస్తే నెక్స్ట్ దాని మీద మనం కూడా ఒక వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది రైతు సోదరుల కోసం. కాబట్టి మీకోసం సోదరులారా, మీకోసం మీరు ఏదైనా సరే ఒక విషయం దీని మీద ఈ వీడియో చేయండి, ఇది ఇలా ఉంది అని కనుక చెబితే దాని మీద మనం నెక్స్ట్ వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం కనుక చూసుకుంటే పత్తి గత సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే విస్తీర్ణం అయితే తగ్గింది, దిగుబడి తగ్గింది. విస్తీర్ణం తగ్గినా దిగుబడి తగ్గినా రేట్ అయితే అదే 4000 అదే 3000 అయితే కొనసాగుతుంది. విస్తీర్ణం తగ్గి దిగుబడి తగ్గి పత్తికి గిరాకీ లేకపోవడానికి కారణం ఇతర దేశాల నుంచి మనం ఏమైనా ఇంపోర్టెడ్ చేసుకుంటున్నామా? ఇతర దేశాల నుంచి ఇంపోర్టెడ్ చేసుకుంటుంటేనే విస్తీర్ణం తగ్గినా దిగుబడి తగ్గినా రేటు పెరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది.
అయితే ఈ సంవత్సరం రైతు సోదరులు పత్తి అయితే కొన్ని కొన్ని చోట్ల కొంతమంది రైతులు 20,000 వచ్చినాయంటున్నారు, కొంతమంది 25 వచ్చినాయంటున్నారు, కొంతమంది 15, 12 అలా వచ్చాయంటున్నారు. అయితే దిగుబడులు అయితే ఈ సంవత్సరం పత్తి వేసిన రైతు సోదరులకి మంచి దిగుబడులు రావడం జరిగింది. రేటు మటుకు కొంతమంది 7,000 అమ్మినా అంటున్నారు, కొంతమంది 6,000 అమ్మినా అంటున్నారు, కొంతమంది 5,000 అమ్మినా అంటున్నారు. ఏదైనా యావరేజ్గా 6,000 చొప్పున అమ్మారని అనుకోవాలి ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా అయితే అమ్మకాలు అయితే జరిగాయి. ఎందుకంటే ఒక్కొక్క రోజు మార్కెట్ అనేది ఏ రోజు ఆ రోజే ఉంటుంది. ఇవాళ ఈ రేటు ఉంటుంది, రేపు ఇంకొక రేటు ఉంటుంది, ఎల్లుండి ఇంకో రేటు ఉంటుంది, నిన్న ఇంకో రేటు ఉండొచ్చు, అది చెప్పలేము. సో మార్కెట్ అనేది ఎవరు చెప్పలేము. దిగుబడులు అనేది మనం చేసుకున్న వ్యవసాయ పద్ధతులను బట్టి, అదును బట్టి, మన వ్యవసాయాన్ని బట్టి, మనం కొట్టుకున్న మందులను బట్టి, మనం ఎంచుకున్న విత్తనాన్ని బట్టి దిగుబడులు రావడం అయితే అవకాశం ఉంటుంది. అది రైతు సోదరులారా, మీకు కనుక వీడియో నచ్చితే షేర్ చేయండి. Please like and comment. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఏదైనా సలహా ఇస్తే మనం నెక్స్ట్ వీడియో ఏదైనా ఒక పంట గురించి కానీ, ఏదైనా ఇంకో దాని గురించి కానీ ఒక సలహా కనుక మీరు ఏదైనా ఇస్తే మీ సలహా మేరకు ఇంకొక వీడియో అయితే మనం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ఇంకొక వీడియో చేస్తాను మీకోసం. ఈరోజైతే మనం ఇది ఇంకా ఇంతటితోటి సమాప్తం, ముగించేద్దాం. మరొక్కసారి మీకు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.